ఒకటి రెండు పనులు ముగించుకుని బ్యాంకుకు వెళ్లాడు కృష్ణమూర్తి. డబ్బులు తీసుకుని రూమ్కొచ్చి బట్టలు పడేసుకుని తాళం వేశాడు. అతని మిత్రుడు గోపికి తాళం ఇచ్చాడు. మరి ఇల్లు? భావనారాయణ గారు చూశారు. పైన మేడ మీద ఎవరో ఉన్నారట, అది ఖాళీ అవుతుందన్నారు. నేను తీసేసుకుంటా, కింద భాగం నీకు ఫిక్స్ చేశారు. అదే స్థితిలో ఉందో నేను చూడలేదు నెమ్మదిగా అన్నాడు. పార్వతికి నచ్చుతుందో లేదో అన్న చిన్న అనుమానం అతన్ని క్షణకాలం పీకినా తమ ఏకాంతానికి తగిన ఇల్లది అనుకున్నాడు. తన ప్రొడ్యూసర్లలో ఆయనే ఆత్మీయుడు. తనకొక రచయిత కవిగానే కాకుండా ఆత్మీయ బంధువుగా కొడుకులా చూసుకుంటారని కృష్ణకి తెలుసు. వీలైనంతవరకు ఆయన నమ్మకం ఒమ్ము చేయలేదు ఇప్పటిదాకా. అదే చెప్పాడు గోపికి. నిజమే, కృష్ణ ఆయనకి కాని కొడుకు. నేను తాళం అడిగి తీసుకుని చూస్తాలే, హాయిగా ఎంజాయ్ your honeymoon అంటూ ట్యాక్సీ ఎక్కించాడు. అనుకున్న కంటే ముందుగానే ట్రిపుల్కేన్ చేరుకున్నాడు. అతన్ని చూసి నవ్వింది భారతి. ఈలోగా నీ పార్వతి మనసు మార్చుకోలేదయ్యా, కంగారు పడకు అని వేళకోళం చేసింది. ముగ్గురు సరదాగా భోజనం చేశారు. ఈ పెళ్లి తతంగం ముగిసిపోయేసరికి కృష్ణమూర్తికి ప్రేమ కట్టలు తెంచుకుంది. పార్వతిని తాకకుండా ఉండలేకపోయాడు. చేయి తన చేతిలోకి తీసుకోకుండా ఉండలేకపోతున్నాడు. మీకింకా రైలుకి చాలా టైం ఉంది. మీరు పార్వతి గదిలో విశ్రమించండి. మేము కాస్త నడుం వాలుస్తాం. ఏంటో ఐదు రోజుల పెళ్లికి కూడా ఇంత ఒత్తిడి ఉండదేమో అంటూ జగన్నాథాన్ని రండి అంటూ పిలిచింది. నీ రూంలోకి రావచ్చా? ఇలా ఇక్కడ హాల్లో కూర్చుందామా? తేలిగ్గా నవ్వుతూ అడిగాడు కృష్ణమూర్తి పార్వతిని. అతన్ని దగ్గరగా లాక్కుంటూ, ప్రేమించడం అంటే అదొక రకం యుద్ధం చేయడం అని నేనెప్పుడూ ఊహించలేదు కృష్ణ. అదిప్పుడు పెళ్లితో సర్దుకుందేమో. ప్రేమ యుద్ధం, పెళ్లి తాత్కాలిక మతిభ్రమణం. ఒక్కొక్కప్పుడు పెళ్లితో కుదిరిపోతూ ఉంటుంది అంటూ ఉంటుంది కల్పకం. బహుశా అది నిజమేనేమో. చిన్నపిల్లాణ్ణి లాలించినట్టు అతని ముఖం నిమురుతూ అతని జుట్టు సవరిస్తూ అంది పార్వతి. ఆమె మనసు దూదిపింజిలా ఉంది. కట్టుతెగిన ఆరాధన ఆమెను నిలవనివ్వడం లేదు. నువ్వు నువ్వేనా? సుతారంగా ఆమె పెదవుల్ని తన పెదవులతో తాకుతూ అన్నాడు కృష్ణమూర్తి. ఆమెని గట్టిగా కౌగులించుకుని అలాగే ఉండిపోవాలనిపిస్తోంది అతనికి. పార్వతి తన గది తలుపు తెరచి అతనితో కలిసి లోపలికి నడిచింది. కృష్ణమూర్తి రూముని కలిగి చూశాడు. అమర్చిన పుస్తకాల అల్మరా, రాసుకునేందుకు చదువుకునేందుకు ఒక టేబుల్, కిటికీలకి మెష్, దానిపై కర్టెన్సు, ఓ పక్క మంచం, మూడు నాలుగు దిళ్ళు. ఏంటలా చూస్తున్నావు రా అంటూ మంచం మీద దిళ్ళు అటు ఇటూ సర్దింది. ఇద్దరూ కౌగిలి విడకుండానే మంచం మీద కూలబడ్డారు. నిజంగా నువ్వు నువ్వేనా అనిపిస్తోందమ్మాయి. ఈ భూమి ఆకర్షణ శక్తి లేకపోతే గాల్లో తేలిపోతామేమో అనిపిస్తోంది, నాతో సహా అంటూ ఆమెని ముద్దులతో ముంచెత్తాడు. ఆమె వెనకాడలేదు, వద్దని జరగలేదు. కట్టల్లో ఉంచిన మనసు రెక్కలు విప్పినట్టుందామెకి.
కోరికలు కలలకి నాంది కృష్ణ. ఎన్ని వేల కోరికలు, ఎన్ని వేల క్షణాలు ఎదురుచూసింది కదా ఈరోజు. మనం ఇలా ఉండడమే సహజం. నేనిలా ఆనందంగా ఉండడానికి కారణం కూడా కల్పకమే కృష్ణ. దాని మెదడు పాదరసంలా పనిచేస్తోంది. తమిళ సాహిత్యంలోని గొప్ప గొప్ప ప్రేమ కవితలు అది అర్ధయుక్తంగా చదివి ఇబ్బంది పెట్టగలదు. రాణి పెళ్లికి ముందు కళ్ళు తెరుచుకుని ఉండవు, తర్వాత కళ్ళు వాలి గుండెలదిరి ఒళ్ళు అలసిపోయినా ఆ అనుభవం కోసం మళ్లీ మళ్లీ ఎదురుచూసినా తప్పేలేదు, సిగ్గేలేదు అంటుంది. పాపం రాఘవన్నంటే పడిచస్తుంది, ఏమవుతుందో. ఆమె ఆదర్శం వదలకూడదమ్మాయి. ప్రేమనిచ్చిన ప్రేమ వచ్చును, అందుకే కదా ప్రేమించు ప్రేమకై అన్నాడు కవి. దొంగ, ఎంత దాచావు నా కోసం? ఏ కొద్దిగా సూచనప్రాయంగా తెలిసినా నేను ఎంత ఆనందపడేవాణ్ణి. ముళ్ల మధ్య పువ్వులా నన్నెంత హింసించావో తెలుసా? ఆమెనింకా మాట్లాడనీకుండా ముద్దులతో ముంచెత్తుతూనే ఉన్నాడు. అతని చేతులు ఆమెని వదలడం లేదు. కాస్తైనా దూరంగా ఉండే శక్తి కోల్పోయినట్టున్నాయి. ఇద్దరి కబుర్ల మధ్య పోటీపడి ఒదిగిపోతూనే, నీ పెట్టె సర్దుకున్నావా? గోముగా అడిగాడు. ఆ అంటూ కిసుక్కున నవ్వింది. ఎందుకా నవ్వు? చెప్పి తీరాలి. ఆమె రెండు చేతులు గట్టిగా వెనక్కి పట్టుకుని ఆమె మెడమీద ముద్దు పెట్టుకున్నాడు. నేను చెప్పను, ఇప్పుడు చెప్పను అంది. ఎప్పుడు చెప్తావో పోనీ చెప్పు, లేకపోతే నేను ఊరుకోను. మనం వెళ్ళేదెక్కడికి? నేను చెప్పను, దిగాక నీకు తెలుస్తుంది. అయితే జ్ఞాపకం చేయి, నేనెందుకు నవ్వానో అప్పుడే చెప్తాను అంటూ అతన్ని కౌగులించుకుని కళ్ళు మూసుకుంది. మనం కాస్త సవ్యంగా ఉండాలి, రైలెక్కాలి. అంతకుముందు మీ అన్నని వదిన్ని చూడాలి. మన వాలకం చూసి ఏమనుకుంటారు? అన్నయ్య సిగ్గుపడిపోతాడు, వదిన ఆనందిస్తుంది. ఏదైనా వాళ్ళకి ఆనందం ఇస్తుంది. ఒద్దికగా గోడ కానుకుని కూర్చున్న అతని చేతి వంపులో సర్దుకుని కళ్ళు మూసుకుంది. ప్రపంచమంతా ప్రశాంతంగా ఉన్నట్టు అనిపించింది కృష్ణమూర్తికి. కల నిజమవడం ఎంత ఆనందం! ఆ నిజంలో ఇద్దరివి విచ్చుకుని విశ్రాంతి చెందిన హృదయాలుగా మారిపోవడంలో ఎంత హాయిగా ఉంది అనుకుంటూ తను కళ్ళు మూసుకున్నాడు కృష్ణమూర్తి. గదిలో ఫ్యాన్ చప్పుడు, జగన్నాథం తెచ్చిన చెట్టు సంపెంగల మత్తువాసం తప్ప మరేం లేదు. ఇద్దర్నీ చూసి మురిసిపోయింది భారతి. నీకు నాదిష్టే తగిలేలా ఉందే పార్వతి అంది. నన్ను దిష్టి కొట్టాలన్నా కొట్టలే వదినా. నా కోసం నువ్వెన్నిసార్లు అన్నయ్య చేత తిట్లు తిన్నావో, నన్ను రక్షించావో నేనెలా మర్చిపోతాను? నువ్వు నాకు వదినవు కావు, అమ్మవి అంటూ గట్టిగా కౌగిలించుకుంది స్టేషన్లో. చ, ఇప్పుడు కంటతడి పెట్టకు, బలవంతంగా పంపిస్తున్నాననుకుంటారు చూసేవాళ్లు అంది. రైలు కూపే. కృష్ణమూర్తి ఆనందం అతని కళ్ల మెరుపులో కనబడిపోయింది. బొత్తిగా ఇంకో మనిషి పొడగిట్టని ప్రాణుదినా అంది కృష్ణమూర్తి చెయ్యి తన చేతిలోకి తీసుకుంటూ. నువ్వు మట్టుకు ఎప్పుడు ముళ్ళు విప్పుతావో తెలుసుకోవడం కష్టం కదరా జగన్నాథం. ఇద్దర్నీ ఎక్కించి జాగ్రత్త, అడ్డమైనవి తిని ఆరోగ్యం పాడు చేసుకోకండి హెచ్చరిస్తున్న భర్తని వెనక్కి లాగి, వాళ్ళకంత టైం ఎక్కడా, రండి రైలు కదులుతోంది చేయి ఊపి ప్లాట్ఫారం దాటేదాకా రైలు చూశారు.
ఒక్క నిట్టూర్పు విడిచి వెనక్కి నడిచారు. ఇంటి దగ్గర దిగి టాక్సీ వాణ్ణి పంపించేద్దాం అన్నాడు పెళ్లాంతో. ఆమె ముఖం కందుంది. కంఠం దుఃఖంతో పూడుకుపోయినట్టుంది. ఎందుకిప్పుడు ఈ దుఃఖం? ఏమో తెలీదండి. దాని జీవితం హాయిగా కొనసాగితే అంతే చాలు అంది. అతనేం మాట్లాడలేదు. పర్వాలేదు, పార్వతి నెగ్గుకు రాగలదు. అది కరవనూ కలదు, కౌగులించుకోనూ కలదు. చూసావుగా ఎంత ఇష్టం వాడి మీద పెంచుకుని ఎంత నిర్లక్ష్యం ప్రదర్శించగలిగిందో. భారతి, దాని శక్తియుక్తుల మీద నాకు నమ్మకం ఉంది. కష్టం సుఖం ఒకలా చూసే తత్వం దాంది. నువ్వుట్నే బెంగ పెట్టుకోకు అంటూ స్టేషన్ బయటికి నడిచారిద్దరు. టాక్సీవాడు పార్కింగ్లోంచి కారులాగి వాళ్ళకేసి బ్యాక్ చేసుకుంటూ వచ్చాడు. అంతా నిండుందక్కడ. మళ్ళీ ఎప్పుడు రమ్మన్నారు సార్? ఉత్సాహంగా అడిగాడు. ఇద్దరూ ఒకరికొకరు చూసుకుని గట్టిగా నవ్వేశారు. వాళ్ళ ప్రశ్న అడగనేలేదు మరి. వీళ్లు రాకుండా వాళ్ళ నాన్నగారు భారతి మాటికి అడ్డు తగిలి, ఇక అది వాళ్ల సమస్య, సలహాకొస్తే మనం తలదూరుద్దాం, లేకపోతే వాళ్ళు సర్దుకున్నట్టే, సరేనా అంటూ భార్య చేతిని తన చేతిలోకి తీసుకుంటూ, అది లేకపోతే ఇల్లు సందడే ఉండదు కదూ. నన్నని మీరంటారేం, వచ్చిపోతూనే ఉంటారు, మనకన్నీ తెలుస్తూనే ఉంటాయి అంది సగం స్వాగతంగా భారతి. నిజమే, పార్వతి ఒక్క మాటలో కొట్టి పారేసేది. Cross the bridge when it comes అని. నిజమే, వంతెన దాటవలసి వచ్చినప్పుడు దాటక తప్పదు కదా. స్టేషన్కి గోపి కారు తీసుకొచ్చాడు. గోపి ఇల్లు కూడా శుభ్రం చేయించి దంపతుల రాక కోసం చూస్తున్నాడు. ఏం కొనాలి అన్నది అతనికి తోచలేదు. మీకిల్లు నచ్చుతుంది పార్వతిగారు, కాస్త చుట్టూ పెరడుంది, నీళ్లిబ్బంది లేదు. ఈ టీనగర్లో అదొక్కటే పెద్ద ఇబ్బంది అన్నాడు. ఏం పర్వాలేదండి, మెరీనా లేని సిటీని, నీళ్ల ఇబ్బంది లేని టీ నగర్ని ఎవరూ ఊహించుకోలేరు. రేపు నేను ఆఫీస్కి వెళ్ళిపోవాలి అంది. కారు కృష్ణమూర్తి రూమ్ దగ్గర ఆగింది. పార్వతికి అతని రూము కొత్త కాదు, నాలుగైదు సార్లు వచ్చింది. ఏ సినిమా నుంచో తిరిగొస్తున్నప్పుడు ఆగి దిగింది కూడా. భారతి గారికి చెప్పి ఇంటికి కావలసినవి చూడమంటాను అని ధైర్యంగా చెప్పేశాడు కృష్ణమూర్తి. కాఫీ ఫ్లాస్క్లో ఉంది, టిఫిన్ తెమ్మన్నా కుర్రాడున్నాడు అడిగాడు. వాణ్ణి ఉండనీరా, మాకు అందాక ఏం అక్కర్లేదు. గోపి నవ్వాడు. నాకు తోచలేదు, కానీ రేపు మధ్యాహ్నం సిట్టింగ్ ఉంది, మర్చిపోకు. నువ్వు పెళ్ళాడినందుకు పొంగిపోతున్న నీ బాసు నువ్వు ఎగేస్తే మండిపడతాడు హెచ్చరించి మేడ మీదకు వెళ్ళిపోయాడు గోపి. నైస్ ఫ్రెండ్ కదూ అంది కృష్ణమూర్తికి దగ్గరగా జరిగి. అవును, నేనంటే చాలా ఇష్టం, నా ఆనందం తన ఆనందం అనుకుంటాడు అంటూ ఆమె దగ్గరికి లాక్కున్నాడు. రైల్లో ఎంత త్వరగా తెల్లవారిపోయింది కదూ. అతనికి ముద్దు పెట్టి, నేను కాస్త స్నానం చేసి రెడీ అయి ఇంటికి వెళతాను, ఇల్లు చూశానన్నాడుగా, రేపు మారిపోదామా అడిగింది పార్వతి. నీ పుస్తకాలు వస్తువులు సర్దుకురా, నావి సర్దేస్తాను. గోపి ఇంటికి తరలిస్తాడు, మనం ఒక డబుల్ కాట్ అర్జెంటుగా కొనుక్కోవాలి అన్నాడు. ఇంకా చాలా కొనుక్కోవాలి. ఏంటి, వంట సామానా ఇంటి సామానా? తను మంచం మీద కూర్చుని పార్వతిని ఒళ్ళోకి లాక్కుంటూ అడిగాడు.
అతని మెడ కౌగిలించుకుని దగ్గరగా లాక్కుంటే, ఇలా అయితే మనకిల్లు వాకిలి అవసరం ఉండదు సార్. నిన్ను నేను, నన్ను నువ్వు భుజిస్తూ ఈ సింగిల్ కాట్ మీదే స్వర్గాన తేలుస్తూ బతకచ్చు. కానీ నేను కాస్త సుఖజీవిని. నీతో నరకానికైనా రావడానికి సిద్ధమే. కానీ ఇలా ఇబ్బంది పడేలా ఎలా? నరకం కూడా స్వర్గం చేయగలదే ఆడది, తెలుసుకో అంటూ చాలాసేపు ఇద్దరూ పడుకుండిపోయారు. ఎండ ఎక్కువైంది, ఆకలి ఎక్కువైంది. ఇక లేవక తప్పలేదు. పార్వతి లేచి ముందు స్నానం చేసి బట్టల కోసం పెట్టి దగ్గర కూర్చుంది. కృష్ణమూర్తి మంచం మీదే ఒత్తిగిలి పడుకుని ఆమెని కాంక్ష నిండిన కళ్లతో చూస్తున్నాడు. కనీసం అటు తిరుగు, నాకు గోడ చూస్తూ పడుకోవడం నచ్చదు అన్నాడు. మొన్నటిదాకా చేసింది అదే స్వామి, నవ్వింది. మొన్ననేనా? నాకు చాలా రోజులైపోయింది ఆ ఒంటరితనం అనుభవించి అనిపిస్తోందే అన్నాడు. నిజానికి నాకు అలాగే అనిపిస్తోంది కృష్ణ. మనం ఎప్పుడు ఒంటరిగా ఉన్నాం? ఓ తరమైందా, ఓ యుగమైందా అంటూ అతన్ని సమీపించి దగ్గరగా కూర్చుంది. తడి పొడిగా ఉన్న ఆమె చర్మం అతనికి తాకడానికి మైకం కమ్మేటంత హాయిగా ఉంది. దగ్గరకు లాక్కుంటూ, నువ్వు వెళ్ళాలా? తప్పదు, ముందో గూడు కావాలి మనకి అంది. నిజమే, మన గది మనం స్వర్గం చేసుకునేలా ఉండాలి అంటూ లేచాడు. అతను స్నానానికి వెళ్ళొచ్చేసరికి సల్వార్ కమీజ్ వేసేసుకుంది త్వర త్వరగా. అద్దం ముందు నుంచుని తలదూకుంటూ పరిశీలనగా చూసింది. ముఖం నిగనిగలాడుతోంది. పెదవులు కాస్త లావుగా కనిపిస్తున్నాయి. మెడమీద గోళ్లు చేసిన చిన్న చిన్న ఎర్రని గీట్లు కనిపించాయి. నవ్వుకుని అయ్యి బాబోయ్ అనుకుని ఆగిపోయింది. ఆమె సిగ్గుపడింది. కాని తప్పు చేశాను అనుకోలేదు. స్వేచ్ఛా ప్రణయంలో కామం నిండిన శరీరాలతో ఈ మాత్రం దెబ్బలు తప్పవు కాబోలు. అదో రకం యుద్ధమే కదా. కల్పకం తక్షణం ఏ పరిణికావ్యంలోంచో ఉదాహరణ చెప్పేస్తుంది అనుకుని వెనక్కి తిరిగింది. సారీ అన్నాడు ఆమెను దగ్గరకు లాక్కుంటూ. దేనికి? అతని పెదవులు తాకుతూ అడిగింది. అతనేం మాట్లాడలేదు. రెడీ అయ్యి నిన్ను దింపొస్తాను అన్నాడు. ఆమె దూరమైపోతున్నంత నీరసం అతని కంఠంలో ధ్వనించడం చూసి, మారుగుడ్డలు లేకుండా ఇలా గడిపేద్దామా యాడమ్ ఈవుల్లాగా? ఆమె మాట పూర్తి కాకుండానే శాటన్ స్వర్గం ప్రవేశించాడు అన్నాడు. ఏంటి, మీ నాన్నగారొచ్చారా? మామ ఇంట్లో దిగారట. ఈ రూమ్ తాళం ఇవ్వమని అడిగారట. కాని గోపి తనకిచ్చి వెళ్ళలేదు అన్నాడట. నిజమే, ఈ గది చూడు ఎంత చిన్నదో, కష్టమే. నువ్వు కలుసుకో, అన్నయ్యని వదిని రమ్మంటే వస్తారు. నాకోసం నీకోసం ఓకే. ముఖంలా పెట్టుకోకు. సమస్యల పరిష్కారం ఎంత త్వరగా అయితే మన జీవితం అంతకంత స్వేచ్ఛగా ఉంటుంది. మరిచిపోకు. బాధ్యతలు తప్పించుకుంటూ ఉంటే పెరిగిపోతాయే కాని కనుమరుగైపోవు, కరిగిపోవు. ముందా సంగతి గ్రహించడం నేర్చుకో. సమస్య కొమ్ములు వంచి పరిష్కరించుకోవాలి. ధైర్యం చెప్తున్నట్టు చెప్పి నేను రెడీ అంది. కృష్ణమూర్తి జీన్సు జుబ్బా వేసుకుని అద్దంకేసి నడిచాడు. నో, నేనున్నానుగా. అద్దమేలాంటిది అందాల చిలక, నీకు తెలీదా అంటూ అతని తల దువ్వింది. అదే అదనుగా అతనామెని కౌగిట బిగించాడు.
ప్లీజ్ మళ్ళీ మొదలు పెట్టకు, నేను లొంగిపోతానని నా భయం అంటూ జరిగింది. తడి టవల్స్ బాత్రూంలో దండం మీద వేస్తుంటే చూశాడు. నేనెప్పుడూ అలా మంచం మీదే పడేసి పోతానెందుకు, ఈ మాత్రం నాకెందుకు తోచలేదు అనుకున్నాడు. ఇద్దరూ బయటకొచ్చి గది తాళం వేస్తుండగా పైనుంచి గోపి పిలిచాడు. కాస్త టిఫిన్ కాఫీ రెడీగా ఉంటే సరే, లేకుంటే పార్వతిని దింపొచ్చాకే అంటూ వీధిలో ఉన్న కారుకేసి నడిచాడు. అతన్ని అనుసరిస్తూ ప్రొడ్యూసర్ గారిదేనా అడిగింది. ఆయనకింకో రెండున్నాయిలే, ఎక్కువ దీన్నే నేను వాడతాను. ఫ్రీగా లేకపోతే రంగస్వామి అని పాత కాపున్నాడు, ప్రైవేటు ట్యాక్సీ, అది మందే. ఎందుకలా సైలెంట్గా అయిపోయావు? గోముగా అతని భుజంపై తలవాల్చి అడిగింది. నాకే తెలీదు పార్వతి, నాకు నచ్చని విషయాన్ని నేను తప్పించుకుని తిరుగుతానే కాని ఎదురు తిరిగి పరిష్కరించాలని శ్రమపడ్ను. నువ్వన్నావే సమస్య కొమ్ములు అని, అది నాకు చేత కాలేదు, చేత కాదేమో అన్నాడు ఆమె చేతిని తన చేతిలోకి తీసుకుంటూ గోళ్లు చూస్తూ. ఇక సమస్యలు మనిద్దరివి, నువ్వు ఇలా ఉంటే నేనేం చేయగలను? ప్రేమ గొప్పదే, జీవితంలో నిండిపోతుంది. కానీ సమస్యలు పెద్దవే, అవి మన జీవితంలో నిండిపోకూడదు కదా. ఇంకా అప్పుడు ఎలా? ప్రేమ, సాన్నిహిత్యం అన్నీ కిటికీలోంచి బయటికి చక్కా పోతాయి. కారు ట్రిప్లికేన్ అన్నగారింటి ముందు ఆగింది. ఇద్దరూ దిగారు. ఆదివారం కావడంతో అన్నయ్య ఇంట్లోనే ఉన్నాడు. సందడి విని భారతి కొంగుని చేయి తుడుచుకుంటూ వచ్చారా అంటూ పలకరించింది. వదినగారిని వెళ్ళి గట్టిగా కౌగులించుకుంది పార్వతి. నన్నేం తినేలేదు వదినా, ఇతనేం రుసికండ పూనే కాదు, మనం నేర్పించాలి అంది నవ్వుతూ. మంచిదే కదే, అన్నీ తెలిసిన వాడికి నీలో లోపాలు కనిపిస్తాయి. రావయ్యా, కాస్త కాఫీ ఇస్తాను, భోజనం చేస్తారా? అప్పుడే నన్ను పరాయిదాన్ని చేసేస్తున్నావు కృష్ణ, భోజనం చేసి వెళ్ళు అంది పార్వతి. కృష్ణ ముభావంగా ఉండడం ఆమె గమనించకపోలేదు. భారతిగారు, మంచి ఇల్లు దొరికింది. ఆ ఇల్లు నివాసయోగ్యంగా మార్చాలి మీరు. దయచేసి ఆ పనికి పూనుకుంటారా మా కోసం? సీరియస్గానే అడిగాడు. ఎందుకు చేయనయ్యా, నేనప్పుడే ఎన్నో సిద్ధం చేశాను. దీనికి చేయి కాల్చుకోవడం రాదు. ఇక్కడ ట్రిప్లికేన్లో ఇంటిపట్టు నుండి చక్కబెట్టే మామీలు దొరుకుతారు. ఒక ఆమెని కుదురుద్దామని అనుకుంటున్నాను. పని మనిషిని అక్కడే ఆవిడ ఇరుగు పొరుగులతో మాట్లాడి చేస్తుందిలే. మీ ఇద్దరూ ఉట్నే ఈ విషయం గురించి గుండాపిండి అవకండి. ఒక్క రెండు రోజులు. ధైర్యంగా చెప్తున్న ఆమె ముఖంలోకి చూసి, కారు పంపిస్తాను, వాడు తాళం కూడా తెస్తాడు, సరేనా అమ్మాయి, నేను వెళుతున్నా అంటూ పార్వతిని చూశాడు. ఎందుకలా ఉన్నావు? మీ నాన్నగారు వచ్చారనా? మనిద్దరం కలిసి వెళ్ళి వారిని పలకరిద్దామా అడిగింది. ఏంటి, మీ వాళ్ళొచ్చారా? చెప్పవేం, నేను ఈయన వచ్చి. ఆమె మాటని పూర్తి చేయనీలేదు కృష్ణమూర్తి. వద్దురా జగన్నాథం, ఈ విషయం నేనే చూస్తాను. మామయ్య గారింట్లో దిగారు, గది తాళం లేక అన్నాడు. నీ ఇష్టంరా, నువ్వెప్పుడు రమ్మంటే అప్పుడే వచ్చి కలుస్తాం మరి ఆగాడు జగన్నాథం. భోజనం? నాకు ఆకలిగా లేదండి, సాయంత్రం వస్తాను. ఇక్కడుండేలా రా కృష్ణ అంది పార్వతి. అవును వచ్చేయ్. చూస్తాను, ఫోన్ చేస్తాలే.
సీయు స్వీటీ అని పార్వతి చేయినొక్కి త్వర త్వరగా కారుకేసి నడిచి పద అంటూ ఎక్కి కూర్చున్నాడు. అతని ప్రవర్తన కాస్త బాధ అనిపించింది జగన్నాథానికి. నీకెందుకన్నయ్యా బెంగ, ఇది మా ఉభయుల సమస్య, టైం పట్టినా తీర్చుకుంటాంలే. ఇతని ఫ్రెండ్ గోపి మంచి మిత్రుడు అంది ధైర్యంగా. ఏమో తల్లి, ఇవన్నీ సర్దుకునేదెప్పుడు అంటూ బాధగా నిట్టూర్చిన వదినగారిని చూసి కాస్త నవ్వి, అన్నీ కాలం తీర్చలేని సమస్యలు కావు వదినా, ధైర్యంగా ఉండండి, మమ్మల్ని ధైర్యంగా ఉండనివ్వండి, సమస్యలు పరిష్కరించుకునివ్వండి అంది పార్వతి. ఇల్లు సర్దింది పార్వతి. మంచి మామి దొరికింది. నా ఎల్లాం పాపేన్ కవలపడాదే అని ధైర్యం చెప్పింది. జగన్నాథం భార్యని తీసుకుని బజారుకు వెళ్ళాడు. ఒక డబుల్ కాటు వగేరాలు, పేము కుర్చీలు ఇతరత్రాన్ని బుక్ చేసి అడ్రస్ ఇచ్చి పంపే ఏర్పాట్లు చేశారు. పార్వతిని కృష్ణమూర్తిని నిలబెట్టి కొత్త గిన్నెలో పాలు పొంగించింది. ఆ పాలలో పంచదార వేసి నలుగురికి అందించింది మామి. ఈ కార్యక్రమంతో కృష్ణమూర్తి కాస్త కుదుటపడ్డట్టు అనిపించాడు. నాన్నగారిని కలిశావా? ఆ, పార్వతిని చూసి చీరగట్రా పెట్టడానికి రావాలన్నారు, మీరు ఉండండి అడిగాడు. గొడవలేం ఉండవు కదా? అవన్నీ మామ ఇంట్లో అయిపోయాయిరా పార్వతి ముఖంలోకి చూస్తూ అన్నాడు. ఎప్పటికీ రాత్రి పడ్ను, ఎప్పటికీ మనసు విప్పుకోను అన్నట్టుంది వారి వాలకం. పోనీ భోజనానికి ఉండమందామా, మామీ ఉన్నారుగా. వద్దు, అవేం పెట్టకు అన్నాడు క్లుప్తంగా. ఇంకా కుర్చీలు గట్రా రాలేదు. గోపి సూచనతో రెండు చేపలు కొనుక్కొచ్చాడు జగన్నాథం. నలుగురికి కాఫీలు సిద్ధం చేయించింది భారతి. వీధిలో ఆటోలాగిన చప్పుడు, వచ్చినట్టున్నారు అంటూ బయటికి నడిచారు గోపి, కృష్ణమూర్తి, వెనక జగన్నాథం. నమస్కారాలయ్యాయి. కృష్ణమూర్తి తండ్రిగారు, భార్య, ఇద్దరు చెల్లెళ్ళు లోపలికొస్తూనే ఏది పెళ్లికూతురు అడిగింది పెద్దామె. నేనేనండి, నమస్కారం, కూర్చోండి అంటూ చేపలు చూపించింది. నువ్వా, కూర్చోమ్మా. ఇదేంటి మంగళసూత్రాలు వేసుకోలేదా ఆశ్చర్యంగా అడిగిందామె. పిచ్చిమొహమా, వాళ్ళది సంతకాల పెళ్ళి అన్నారు మామగారు. అవునండి, అదేం లేదు. వాతావరణం వింతగా, అసహజంగా, నిశ్శబ్దంగా అలుముకుంది. మీ తిరుగు ప్రయాణం ఎప్పుడు బాపు అని తండ్రిని సూటిగా అడిగాడు కృష్ణమూర్తి. ఇక్కడ ఉండంలేరా, ఏముందని నాలుగైదు రోజులు వాడింట్లో ఉండి పోదామనిలే. మీరు అక్కడికి రండి, సంతోషిస్తాడు అన్నారు. కుదరదు బాబు, పార్వతి ఉద్యోగానికి వెళ్ళిపోవాలి, నాకు రేపు పనుంది అన్నాడు. పార్వతే కలగజేసుకుంటూ, మీరుండండి ఇక్కడ, వంట చేసేందుకు అన్నీ ఉన్నాయి, మీకు మామీ వంట నచ్చదేమో అంది. నవ్వే అవకాశమే లేదు. వద్దులే అమ్మా, నీ అత్తగారు నీకో చీర రవికా పెట్టి పోదామంది, కానివ్వవే అంటూ భార్యని హెచ్చరించాడు. ఆమె సంచిలో చేయి పెట్టి సిద్ధంగా ఉంచుకున్న చీర రవిక తమలపాకులు కట్టా తీసి పార్వతి చేతిలో పెట్టి సుఖంగా ఉండమ్మా అని కూర్చుంది.
చెల్లెళ్ళిద్దరూ చిన్నవాళ్లేం కాదు, కానీ వారిలో కూడా కాస్తైనా స్నేహభావం కనపడలేదు పార్వతికి. మీరేం చేస్తుంటారు అని అడగకుండా ఉండలేకపోయింది. వాళ్ళు ఏం చెప్పలేదు. ఏం చేయడం లేదమ్మా, అలవాట్లేదు, ఏదో జరిగిపోతుందిలే అంటూ లేద్దామా అని భర్తను అడిగింది. సరేరా, మేం వెళతాం, సుఖంగా ఉండు అంటూ లేచారు. కృష్ణమూర్తి ఏం మాట్లాడలేదు. బయటికి వారితో కూడా నడిచాడు. ఆటోలు ఉంచుకున్నారా? లేకపోతే నువ్వు ఆహ్వానిస్తావనా? మమ్మల్ని నెత్తిన పెట్టుకుంటావనా? ఏదో చేసుకున్నావు కదా, బావ చెప్పాడు నీ భార్య గురించి, ఈ కళ్లతో చూడలేకపోయాం అని ఆటో ఎక్కారు. నువ్వేమనుకోకరా కృష్ణ అంటూ కళ్ళొత్తుకుంటూ ఎక్కింది అతని తల్లి. ఆటోలు కదలగానే గట్టిగా నిట్టూర్చాడు కృష్ణమూర్తి. అతని భుజంపై చేయి వేస్తూ, వాళ్ళు సర్దుకునేందుకు కాస్త టైం పడుతుంది, రా బాధపడకు అన్నాడు జగన్నాథం. గోపి నవ్వి, తెలిసిన విషయానికి బాధెందుకు? ఈరోజు రూమ్కా అత్తారింటికా? ముందది ఆలోచించు. నేనిక్కడ ఉండమని ఇద్దరికీ చెప్పాలే, సామాన్లు వస్తాయని సారు చెప్పారు అన్నాడు. పదరా పోదాం, మామి సామాన్లు సర్దుకుంటారు, పొద్దుటే వచ్చే, నేను మామికి సాయం చేస్తానులే అన్నాడు. పదకృష్ణ, చాలా సిల్లీగా ఉంది నీ విసుగు, కోపం, నిరుత్సాహం. మనం ఎదురు చూసిందే కదరా. అయినా ఇంతగా వాళ్ళేం అవమానించలేదు. వారి అసమ్మతి ఎలా తెలియజేయడం చెప్పు. వదిలే, సమస్య ముఖాముఖి ఎదురైనప్పుడు పరిష్కారం అదే దొరుకుతుంది. రాగల దానికోసం ప్రస్తుతం నరకం చేస్తావా? పార్వతి కాస్త కఠినంగానే అంది. ఆమె భుజం చుట్టూ చేయి వేసి లాక్కొని, సారీ, నాకు తెలుసు, అందుకే ఆగిపోయాను. ఎదురు చూడలేదంటావు. నేను నీతో లేచిపోతే మా అన్నయ్య వదిన ఎలా ఫీలవుతారో క్షణం ఆలోచించు. పార్వతి మాటకి అంతా కాస్త నవ్వబోయి ఆగారు. మేం రేపటికొచ్చేస్తాం మామీ, మీరు ఏం కావలసినా ఈ గోపి అని అడగండి అప్పగింతలు పెట్టింది పార్వతి. అందర్నీ గోపి సాగనంపాడు. కారు బయలుదేరాక మామీకేసి చూసి, మామీ, మా అమ్మకి ఇక్కడ కాలక్షేపం లేక అక్క దగ్గర ఉంటోంది. ఇక కింద మీరుంటారు కనుక అన్నీ ఓ దారిన పడ్డాక తీసుకొచ్చేస్తాను అన్నాడు ఉత్సాహంగా. నల్లదు తంబి, నీ దగ్గర ఉండక ఆమె అక్కడ ఏం ఆనందంగా ఉంటుంది అంది మామి. బాగా చీకట్లు కమ్మేదాకా బీచ్లోనే కూర్చుండిపోయారు కొత్త దంపతులు. కృష్ణమూర్తికి తన వాళ్ల ప్రవర్తన తల తీసేసినట్టు అనిపించింది. సారీ, ఇలా జరగడం బాధగానే ఉంటుంది పార్వతి. నన్నేం చేయమంటావు? నేను ఎంతగా ఒత్తిడికి గురికాకపోతే ఇల్లు వదిలిపోయానంటావు? నువ్వు ఊహించలేవు. ఎందుకు కన్నవాళ్లే ఇంత కసి పెంచుకుంటారు? పార్వతి చేతిని తన చేతిలోకి తీసుకుని దాన్నే పరీక్షగా చూస్తూ అడిగాడు కృష్ణమూర్తి. నా హస్తరేఖలు పరీక్షించినట్టున్నావు, ఏం తెలియలేదా? నవ్వుతూ అతని చేతిని గట్టిగా పట్టుకుంది. అన్నింటికీ ఎదురీదే జాతకం నాదని తెలియలేదా? చూడు కృష్ణ, మన ప్రయత్నం మనం చేద్దాం. దానికోసం మన ప్రేమని జీవితాన్ని కుచించుకుపోనీకు. ఈ ఒత్తిడి ఎన్నాళ్ళు? తప్పదు, చూద్దాం. లే పద, బాగా చీకటి పడిపోయింది, వదిన వర్రీ అవుతుంది.
ఈ జగన్నాథం ఎందుకో సర్దుకుపోమ్మంటూ ఉంటాడు. దేనికని, ఎన్నింటికని, ఎన్నాళ్ళని చెప్పు. నన్ను కన్నవారే నన్నింత శత్రువుగా చూడ్డం ఏమైనా అర్థం ఉందా? ఎప్పుడు కాస్త అవసరం ఉన్నా మావయ్య నా దగ్గర డబ్బు తీసుకుని వారికి పంపించాడే. నాకేం అర్థం కావడం లేదు. నా ఆనందం, నా సంతోషం వారిని ఎందుకింతగా కలవరపరచాలి? తాను లేచి పార్వతిని చేయి పట్టి పైకి లేవదీశాడు. ఒంటికంటిన ఇసుక దులిపి నడక ప్రారంభించారు. ఒకరికి ఒకరుగా, ఇద్దరూ ఒకరుగా నడుచుకుంటూ గచ్చు పేవ్మెంట్ చేరారు. రోడ్డు దాటడానికి చూస్తుంటే జగన్నాథం కనిపించాడు. అన్నయ్య పిలిచింది పార్వతి. అబ్బా, ఇంత లేటైతేను భారతి పంపింది అంటూ నవ్వే ప్రయత్నం చేశాడు. మేం తప్పిపోతామేమిట్రా? నవ్వుతూ పార్వతి చేయి వదిలి అతని చేయి పట్టుకున్నాడు కృష్ణమూర్తి. తిండి చల్లారిపోతుందని వదిన బెంగ. నా మనసు తిండి మీద లేదు అన్నాడు ఏదో ఆలోచనలో ఉంటూ. నాకు తెలుసులేవోయ్, ప్రేమికులకి ఆకలుండదు, నిద్రుండదు అంటారు. మేం మామూలు ప్రాణులం, పదండి అంటూ ముందుకు తోశాడు జగన్నాథం. అది కాదురా, ఈ సమస్యకి ఏమిటి పరిష్కారం? అసలు పరిష్కారం ఉంటుందా? నాకు ఈ స్థితి నుంచి పారిపోవాలనిపిస్తోంది అన్నాడు బాధగా. పిచ్చిగా మాట్లాడుకు, మీ నాన్నగారితో నేను మాట్లాడదామనుకుంటున్నాను. ఆయనకి పార్వతి తగిన కోడలు కాదనుంది. కానీ ఆయనకి దీని సంగతి తెలీదు. దానికున్న మొండితనానికి అది ఏదైనా సాధిస్తుంది. ఒక్క సంవత్సరం రెండు జరగని అంటూ ధైర్యం చెప్పాడు. జగన్నాథం దృష్టిలో కృష్ణ తండ్రి డబ్బు మనిషి. పాపం కృష్ణ సంపాదన మొదలుపెట్టాక మేనమామ ద్వారా పంపుతూనే ఉన్నాడు అడిగినప్పుడల్లా. కాని అది ఆయనకు చేరిందో లేదో తెలియాలి కదా. గోపి చాలాసార్లు పార్వతికి కాకుండా ఆమె అన్నవదినికి చెప్పాడు పరిస్థితి. ఆయన మూలంగా కృష్ణ సరదాకి కాకుండా రోజూ తాగడం, దానికి ఆ మామ కారణం కావడం కూడా అని. ఇది వదుల్చుకోవలసింది వాళ్ళిద్దరూనండి. ఓ పిల్ల పాప కలిగితే అన్నీ సర్దుకుంటాయని నాకు నమ్మకం ఉంది. కృష్ణ చాలా సౌమ్యుడు, ఎవర్నీ కాదనలేడు. అడ్వాన్సు తీసుకునైనా తెచ్చిస్తాడు. అది అతని బలహీనత. ముందు పార్వతిగారు గ్రహించాలి. ఆమె ఈ సమస్యని చేతిలోకి తీసుకుంటే అన్నీ సర్దుకుంటాయండి అని గోపి చెప్పాడు. జగన్నాథం విశాఖలో పెద్దయిన తత్వం చూశాక అదేమంత సులభమైన పని కాదని గ్రహించాడు. కాని నిస్సహాయంగా ఊరుకున్నాడు. వాళ్ళిద్దరూ ఒక నిర్ణయానికొచ్చాక మనం చేయగలిగింది ఏముంది? ఏంట్రా చాలా ఆలోచనలో ఉన్నట్టున్నావు అంటూ జగన్నాథం అడిగాడు. ఏం లేదురా, పార్వతి కట్నం కానుకలు తేలదని మీ వాళ్ల కోపం. అదేదో నేను వారికి ఇచ్చేస్తాను. చాలు, ఈ మాట పార్వతితో అనేవు కనుక తనకి తెలుసు. నాకు ఆమె కావాలి గాని నా చుట్టూ ఉన్నవాళ్లు కాదని. నాకు కావలసింది అదే. కాలం పరిష్కరించలేని సమస్యలుంటాయా అనిపిస్తోంది కొన్నిసార్లు. పరిష్కరించగలదా, ఇంకా సంక్లిష్టం చేస్తుందా తెలీదు అంతే అంటుండగానే ఇంటి ముందు నిలబడింది పార్వతి. మాట్లాడుకోవడం అయిందా, ఇంకా ఏమైనా మిగిలిందా? నవ్వుతూ అడుగుతున్న పార్వతిని చూసి, నువ్వెందుకంత ముందు వెళ్ళిపోయావు, నయం మేం గమనించనే లేదు అన్నాడు జగన్నాథం. మీరు గమనించే స్థితిలో లేరు. మహా గట్టిగా ఏదో సమస్యల పరిష్కార మార్గాన్ని తవ్వి తీస్తున్నారనుకున్నా, రండి అంటూ గేటు తీసింది.
మీకు ఆకలిగా లేదా? నాకు వదినకు చాలా ఆకలిగా ఉంది అంటూ కృష్ణని చెయ్యి పట్టి లోపలికి లాగింది. కాస్త కాళ్ళు కడుక్కుని భోజనానికి కూర్చున్నారు. నువ్వు కాస్త స్నానం చేసొస్తే బాగుంటుంది, బీచ్లో ఉప్పుగాలికి నాకు ఒళ్ళంతా జిడ్డుగా అనిపించింది అంది పార్వతి. ఇద్దరూ ముఖం చూసుకోవడం గమనించిన భారతి భర్తని చేత్తో పొడిచింది. అది మీకు వర్తిస్తుంది సార్ అంది నవ్వుతూ. బాగా పొద్దుపోయేదాకా ఆ కబురు ఈ కబురు మాట్లాడుకున్నారే గాని అందరూ ఉదయం పూట జరిగిన సంగతిని దూరంగానే ఉంచగలిగారు. పార్వతి ముందు లేచి, వదినా మేం పడుకుంటాం, మీరు పడుకోండి. దేశ సమస్యలు తెల్లారేసరికి మారిపోతాయి గాని మన సమస్యలు మనమే మార్చుకునేందుకు ప్రయత్నించాలి కదా అంది. అది నిజమే పార్వతి, నువ్వు వెళ్ళబోయ్, కాస్త నవ్వుముఖం తెచ్చుకో, కొంపలంటుకుపోయినట్టుండకు, కొత్త పెళ్లి కొడుకువి, కాసేపు కొంగదీసే సమస్యల్ని పక్కన పెట్టు అని జగన్నాథం లేచాడు. పార్వతి గదిలోకి వెళ్లి తలుపులు మూసేసింది.